Hi friends, hi అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? సరికొత్త లాంగ్ వీడియోతో నేను మళ్ళీ వచ్చేసాను. మీకు అంతా చూపించడం కోసం అయితే వచ్చేసాను, ఓకేనా ఫ్రెండ్స్? మనము సముద్రం ఈరోజు చాలా బాగుంది. ఈరోజు బాగుందంటే మళ్ళీ మనం ఫిషింగ్ స్టార్ట్ చేయాలి అంటే లాంగ్ ఫిషింగ్కి వెళ్ళాలి. అందుకనే ఒకసారి వ్యూ చూసుకోండి ఎంత బాగుందో. వ్యూ చాలా బాగుంది కదా. లాంగ్ ఫిషింగ్కి వెళ్ళడం కోసం అయితే మళ్ళీ రెడీ అయిపోతున్నాము. ఇప్పుడే డోర్లు తీసాను. ఇది వాటర్ కాలనీ డోర్లు ఇవి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే లాంగ్ ఫిషింగ్ అంటే తెలుసు కదా. ఇదిగో ఈ డోర్లోనే ఐస్ వేసుకుంటాం మేము. ఐస్ వేసుకోవాలి ఈ డోర్లో. ఈ డోర్లో ఐస్ వేస్తాం. ఈ డోర్లో ఎర్రలకి ఇవి. ఈ డోర్లో వచ్చి బ్రతికే చేపలు ఉంటాయి కదా వాటి కోసం. ఈ డోర్ వచ్చి వంట చేసుకునే రూమ్ ఇది. ఇది వచ్చి మన మెటీరియల్ ఎక్విప్మెంట్ మొత్తం పట్టుకుంటాం కదా, వలలు, బల్లలు, సింకాలు, గాలాలు, దిబ్బలు, పిట్టలు అవన్నీ పెట్టుకున్న ఏరియా ఇదే ఫ్రెండ్స్, ఓకేనా? మనం ఇంకా సముద్రంలోకి రెడీ అయిపోతున్నాం. Watch this video bro. ఈ రెండు డోర్ల గురించి చెప్పడం మర్చిపోయాను. ఈ రెండు డోర్లు అంటే వాటర్ వేసే డోర్లు ఫ్రెండ్స్ ఇవి. 200 లీటర్ల వరకు వేసి ఇది 200-400 లీటర్లు అయితే సముద్రంలోకి పట్టుకుని వెళ్తాం. అదే మాకు వంటకి, తాగడానికి అన్నిటికీ పనికి వస్తుంది. తాగడానికి మనం స్పెషల్గా వాటర్ వేసుకుంటాం ఫ్రెండ్స్, అందుకనే. <laughs> చూడండి అక్కడ వాటర్ పట్టుకుని వస్తున్నారు. ఆ వాటర్ దీంట్లో వేస్తాను చూడండి క్లియర్గా.
పొగ వస్తున్నది, నీళ్ళు వస్తా.
ఏడు వంతు కదా.
పొగ వస్తుంది.
శీతాకాలం.
అమ్మ వీడియో తీసి యూట్యూబ్లో పెడతాడు. మా పిల్లలు చూసి మా నాన్న వచ్చా వీడియోలోకి.
చూసాలా?
నిన్ను కావాలే. జేపీ కూడా ఉన్నాడు కదా ఊళ్ళక, ఆడు ఫోన్ చేసింది, వీడియో చేస్తున్నావు కదా. అమ్మో తీసా వీడియో అన్నాను.
మీరు బ్యాటరీ ఎక్కడ ఉంది అవన్నీ అడుగుతున్నారు కదా, మీరు ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటారు ఏంటనేసి. బ్యాటరీ అయితే దీంట్లో ఉంటుంది లోపల, ఇన్వర్టర్ బ్యాటరీ. ఇది వచ్చి సోలార్ సిస్టము, సోలార్ ప్లేట్. మనకి సన్లైట్ నుండి అయితే ఛార్జింగ్ ఎక్కిపోద్ది, ఏం ప్రాబ్లం లేదు. ఇంటి దగ్గర పెట్టుకోవాలి ఛార్జింగ్ అని ఏం లేదు. చూపిస్తాను చూడండి, కిందకి వెళ్తాను నేను. ఈ ఎక్విప్మెంట్ మొత్తం లోపల పెట్టుకుంటామని చెప్పాను కదా, ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడ ఉంది, లోపల ఉంది. ఇదే ఫ్రెండ్స్ బ్యాటరీ. మన సోలార్ ప్లేట్ వైర్ వచ్చి ఇది కనెక్టింగ్ వైర్ ఇది, ఈ బ్లాక్ వైర్. ఈ రెడ్ వైర్ వచ్చి బ్యాటరీకి వెళ్ళిపోద్ది. ఇక్కడ సింబల్స్ మనకి చూపించారు చూసావా, చూస్తున్నారు కదా. సోలార్ ప్లేట్ వైర్ వచ్చి ఇక్కడ పెడతాం, బ్యాటరీ వైర్ వచ్చి ఇక్కడ పెడతాం. ఏదైనా లైట్ కనెక్ట్ చేయాలంటే ఇక్కడ. ఫ్యాన్ కూడా ఒక తక్కువ వాల్టేజ్ ఉన్న ఫ్యాన్ కూడా పెట్టుకోవచ్చు అంట, ఓకేనా ఫ్రెండ్స్. రెండు రెండు లైట్లకి అయితే ఇచ్చారు. ఇక్కడ గ్రీన్ కలర్ లైట్ అయితే కొట్టుకుంటా చూడండి ఫ్రెండ్స్ ఒకటి. అదిగో గ్రీన్ కలర్ లైట్ కొట్టుకుంటుంది, ఒకసారి కొడుతుందన్న.
డౌనా? ఛార్జింగ్ డౌన్లో ఉంది, ఒక్కొక్కసారి కొట్టుకుంటుంది. అది రెడ్ బ్యాటరీ సింబల్ చూసారా, రెడ్ పవర్ అయితే తక్కువగా ఉన్నట్టుగా అయితే చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది 3 సార్లు ఎప్పుడైతే కొట్టుకుంటుందో అలాగా ఫుల్ అయిపోతున్నట్టుగా మనకు అర్థం. మేము ఈ లైట్ ఆన్ చేస్తే, మాకు ఈ స్విచ్ ఆన్ చేస్తే లైట్ అయితే ఆన్ అయిపోయినట్టే. దీన్ని కనెక్ట్ చేసుకుంటాం. ఇప్పుడు చూస్తున్నారా, మా ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడ ఉంది. ఇది తాడు ఫ్రెండ్స్, ఇవి వలలు, ఇవి బలలు, నెట్టలు బలలు, ఇవిగో ఇవన్నీ కూడా గేల చేపలు. వినపడుకున్నాను
చెప్తా రేసులు వేస్తున్నాను.
ఎత్తుకెళ్ళాడు,
పిల్లలంతా పట్టుకెళ్ళాడా?
తెల్లకే పట్టుకెళ్ళాడు.
చిలకల గట్టి కాదు, నీళ్ళంతా స్ట్రాంగ్ ఉంటుంది కదా పేపర్ పని
అటు దూరంగా ఉండు,
దూరం ఉంది మరి దాగుపడద్దు.
ఫోన్ చేసారా?
పెట్టలేదు.
ఖాళీగా ఉన్నా మరో కర్రలు చేస్తే కొంచెం ఇప్పుడు ఎండల పని ఉంటుంది, ఎంట పని ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ
దీంట్లో ఒకటి వేసాను, దీంట్లో ఒకటి వేసాం కదా, ఇంకోటి వేసుకుని దీన్ని ముగించేస్తాం. వాళ్ళు పొలం దగ్గరికి వెళ్తున్నారు. అంటే మాకు దగ్గరలో ఉన్న మోటార్ ఒకటి ఉంది, ఆ మోటార్ దగ్గర నుంచి వాటర్ తెచ్చుకొని మేమైతే ఇక్కడ వేసుకుంటాం. ఇది అంత మంచి వాటర్ ఏం కాదు, సీ ఏరియా కదా మొత్తం. ఈ ఏరియాలోనే అంత మంచి వాటర్ ఏం పడదు, కొంచెం చప్పగా ఉంటుంది, తాగాలనిపించదు. కానీ ఓకే, అలవాటు అయిపోయింది.
పడ్డదమ్మ.
దగ్గర వాటర్ ఫుల్ అయిపోయింది. ఇంకా దీంట్లో కొంచెం డస్ట్ అయితే ఉంది, డస్ట్ రిమూవ్ చేస్తున్నాను.
కప్పు కడుగు.
ఇది 200 లీటర్లు, అది 200 లీటర్లు, 400 లీటర్లు సముద్రంలో పట్టుకొని వెళ్తాం. ఇంకా మేము సముద్రంలో స్నానాలు గట్రా చేసుకుంటారట అంటున్నారు, కానీ సముద్రంలో స్నానాలు చేయము మేము. ఇది పెద్ద బోటు కాదు కదా, చిన్న బోటు. మేము వెళ్ళేదే 4 డేస్కి 5 డేస్కి మాత్రమే సముద్రంలో ఉంటాం. అప్పటికైతే మేము వంట వండుకోవడానికి, మొహాలు కడుక్కోవడానికి ఇది సరిపోద్ది. మేము తాగడానికి అయితే వేరే వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్, అది వాటర్ బస్తాలు వేసుకుని వెళ్తాము. ఆ వాటర్ బస్తాలు అయితే మాకు సరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రేషన్ వేయడానికి అయితే వెళ్తాను. రేషన్ సామాను మేము ఏమైతే తినాలనుకుంటున్నాము, బియ్యం ఎలాంటివి వేస్తాం అన్నీ చూపిస్తాను. ఓకేనా? Watch this video.
నేను షాప్కి వెళ్ళాక అంటే అన్నయ్య లేరు లోపల. అన్నీ ఉండుంటే సరుకు అంతా కూడా మీకు చూపించేవాడిని. అన్నయ్యకి లేకపోవడం వల్ల నాకేం కావాలి, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు, మసాలా ప్యాకెట్లు, డ్రింక్స్, అవన్నీ కూడా అంటే డికాషన్ పొడి, పంచదార, ఇంకా ఇలాంటివి ఏం కావాలో అన్నీ కూడా నేను లిస్ట్ అయితే చెప్పేశాను.
ఇది తీయలేదునా?
వాళ్ళైతే అవి ప్యాక్ చేసి ఉంచుతానన్నారు. నన్ను మధ్యాహ్నం 1 గంటకు రమ్మని చెప్పారు. అప్పుడు వెళ్ళి ఇవన్నీ తీసుకుంటా ఫ్రెండ్స్, ఓకేనా? ఇవన్నీ చూపించాలనుకున్నాను కానీ మిస్ అయిపోయాను, మరి ఏం చేస్తాం.
ఇవే ఎర్ర చేపలు, ఇవే చూడండి, పెద్ద చేపలు, కోనా చేపలకి ఎర్ర చేపలు దూరుకొని వెళ్తున్నాము. పెద్ద బోట్ల దగ్గర తీసుకున్నాం, రింగ్లాల బోట్ల దగ్గర ఈ చేపలే. ఇప్పుడు అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ టైంలో మా వాళ్ళు ఐస్ వేస్తామన్నారు. నన్ను ఎక్కడ పంపిస్తారు, వాళ్ళు ఐస్ వేసుకున్నారు. ఎంతసేపు నేను ఏరాక అన్నయ్య మా వచ్చారు. ఇప్పుడైతే దూరుకొని వెళ్ళిపోతున్నా. చూస్తున్నారా, ఒక కర్ర పెట్టుకొని, దీన్నే కేర్ అంటారు, కేర్లో చేపలు వేసుకొని పట్టుకొని వెళ్తున్నాం. నెక్స్ట్ బోట్లో ఐస్ చూపిస్తాను, ఐస్ వేస్తారన్నాను కదా
ఫ్రెండ్స్. ఏదో బోట్ దగ్గరకు వచ్చేసాము మేము. ఆ సావాలు పట్టుకొని వచ్చేసాను. ఆ కేర్లో ఉన్నాయి కదా, అవి వాటర్లో వేసుకొని దానిపైన ఉన్న ఇసుక మొత్తం వాటర్లో పడిపోయేటట్టుగా అంటే క్లీన్ చేసుకోవాలి ఫస్ట్, లేకపోతే క్లీన్ చేసుకోకుండా ఐస్లో వేస్తే పాడైపోతాయి. సావళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎందుకంటే అది వైట్గా ఉంటుంది, మెరుస్తుంది కదా, ఆ మెరుపు అనేది సముద్రంలో కూడా అలానే ఉండాలి. అప్పుడే దానికి పెద్ద చేపలు వచ్చి తినడానికి వస్తాయి ఫ్రెండ్స్. అది మెరుపు అలా ఉండాలి. దీంట్లో ఐస్ చూపిస్తాను చూడండి, ఇదిగో ఐస్ ఆల్రెడీ. అంటే నేను ఫస్ట్ ఐస్ వేసినప్పుడే మీకు అంతా చూపించాలనుకున్నాను, కానీ నన్ను రింగ్లాల తెప్పల దగ్గర పంపించి, రింగ్లాల బోట్ల దగ్గర పంపించేసి సావలు అయితే ఏరమన్నారు, అందుకే నేను వెళ్ళాను. మాకున్న ఐస్ కాన్లు చూపిస్తాను చూడండి. వీటిని కాన్లు అంటారు ఫ్రెండ్స్. ఇదిగో ఇది 3వ నంబరు, ఇది 2వ నంబరు, ఇది 1వ నంబరు. వీటిలన్నిటిలో కూడా ఐసే ఉంది. ఇది సపరేట్ అనమాట, ఇది ఎర్రల కోసం. అంటే ఇప్పుడు సావాడులు వేస్తున్నాం కదా, అలాగా ఐస్ వేసుకోవాలనిపించినప్పుడు ఇలా డోర్ తీయడం, ఐస్ వేయడం. సముద్రంలో కూడా ఇదే ప్రక్రియ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా చూసారంటే కొంచెం ఇంట్రెస్ట్గానే ఉందనుకుంటా. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము ఫిషింగ్కి వెళ్ళిపోయి మళ్ళీ నేను 4 రోజుల తర్వాత, 5 రోజుల తర్వాత, 6 రోజుల తర్వాత రావచ్చు, చెప్పలేం. ఫిషింగ్ వెళ్ళిన వెంటనే అయిపోవచ్చు, లేదా వెళ్ళిన 5 రోజులు 6 రోజుల తర్వాత అవ్వచ్చు. ఫ్రెండ్స్ ఇదిగో మీకు క్లియర్గా చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో దీన్నే సావాడు అంటారు మా సైడు. మా సైడ్ వచ్చేసి మీరు ఎప్పుడైనా ఇలా ఈ ఫిష్ని కొనుక్కోవాలనుకుంటే సావాడని అనాలి. రిబ్బన్ ఫిష్ అంటే ఎవరు దబ్బరు, సావాడు అనాలి. ఇదంతా వేసుకుంటే ఇంకా పనేం లేదు, రేషన్ ఒకటే తెచ్చుకోవాలి.
ఐస్ అంతా అయిపోయింది కదా, ఐస్ వేసుకున్నాం, ఎర్రలు కూడా వేసుకున్నాం. ఎర్రలు ఎందుకంటే మన చేపలు అంటే పెద్ద చేపలు పట్టాలంటే చిన్న చిన్న ఎర్రలు కావాలి. దీంట్లో సావాడ్లు అంటారు, రిబ్బన్ ఫిష్లు కూడా అంటారు ఇంగ్లీష్లో. ఇంగ్లీష్తో మనకేంటి పని, కానీ తెలుగులో రిబ్బన్ ఫిష్ అంటారు కాబట్టి మన సైడ్ మన సైడ్ సావాడ్లు అంటారు. సావాడు మనకి మెరుస్తుంది ఆ చేప, మెరవడం వల్ల పెద్ద చేప కోనం ఉంటుంది కదా, కింగ్ ఫిష్, ఆ కోనం చేపలు అనేవి లాగడం మొదలవుతాయి. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతటితోనైతే స్టాప్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడే అతను వచ్చారు, ఐస్ అడిగారు మా పెద్దనాన్నే. అంటే వాళ్ళు వేరే బోటు, మేము వేసుకుంది 10 బాక్సులు అనమాట. 10 బాక్సులు ఐస్ వేసుకుంటే దాంట్లో కూడా ఐస్ అడిగారు. మరి మా వాళ్ళు తెలియకుండా నేను ఐస్ ఇచ్చాను, కొంచెం ఐస్ అడిగారు. అంటే వాళ్ళు కూడా మాలాగా ఎర్రలు తెచ్చుకున్నారు, అందుకనే ఐస్ అవసరం పడుతుంది. వాళ్ళు ఐస్ బండి ఇప్పుడు రావట్లేదంట, రేపు వస్తుందంట. మేము ఫిషింగ్కి వెళ్ళిపోయేది ఈరోజు సాయంత్రమే, అందుకనే మా దగ్గర ఐస్ ఉంది, వాళ్ళ దగ్గర స్టాక్ లేదు. అందుకనే కొంచెం ఐస్ ఇస్తాం, సావలు పాడైపోతాయి అనేసి. ఇది ఫ్రెండ్స్ ఏంటంటే ఆ సావాట్లతోనే మనం కోనా చేపలు పడతాము, ఇదే ఇందాక నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనం ఫిషింగ్కి వెళ్ళిపోయేదైతే ఈరోజు సాయంత్రం, వీడియోస్ అయితే ఈరోజు సాయంత్రం నుండి స్టాప్ అయిపోతాయి. ఈ వీడియో అప్పుడు అప్లోడ్ చేస్తాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తాను నాకు తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఏంటి విశేషాలు, వెళ్ళొస్తాను మరి, బాయ్.